అందరికి నమస్తే అండి. ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఇళ్ళ సంబంధించిన ఈ స్కీమ్ అయితే ఎప్పుడైతే తీసుకొచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రకరకాల న్యూస్లు, రకరకాల గందరగోళం అనేది జరుగుతుందన్నమాట. అతి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మొన్నటి వరకు జరిగిన ఈ ఏమంటారు ఈ అప్లికేషన్ సంబంధించింది కానివ్వండి, లేదంటే వీళ్ళ లిస్ట్ వచ్చింది వాళ్ళ లిస్ట్ వచ్చిందని అసలు ఫోన్ తీస్తే చాలు ఎన్ని రకాల వీడియోలు అంటే అన్ని రకాల వీడియోలు ఇష్టం వచ్చినట్టుగా పెడుతున్నారు అనమాట. ఈ లిస్ట్ వచ్చింది, వాళ్ళ పేరు వచ్చింది, వీళ్ళ పేరు వచ్చింది. నేను ఒకటే చెప్తున్నాను, చాలా క్లియర్గా అయినండి. ఇందిరమ్మ సంబంధించిన ఎటువంటి లిస్ట్ అనేది ఎవరిది కూడా ఫైనల్ అనేది కాలేదు. ఏ ఏరియాలకు సంబంధించి కూడా ఫైనల్ కాలేదు. నిన్న రీసెంట్గా ఏమైందంటే ఈ పథకాలకు సంబంధించిన ప్రారంభోత్సవ సందర్భంగా కొంతమందిని మాత్రమే ఇది ప్రారంభిస్తున్నాము అని చెప్పుకోనికి మాత్రమే కొంతమందికి కొన్ని పట్టాలు అనేది వీటికి సంబంధించిన అనేది ఇవ్వడం జరిగింది. ఏ ఏరియాలో కూడా ఎటువంటి లిస్టులు అనేది ఫైనల్ కాలేదు. ఈ లిస్ట్ వచ్చింది, ఆ లిస్ట్ వచ్చింది అనేది కూడా ఎవరు నమ్మకండి. ఎందుకంటే దీనికి సంబంధించింది ఎందుకు కొంచెం డిలే అవుతుందంటే ఏదైతే ఈ ఎంక్వైరీ చేసేటప్పుడు ఈ ఎంక్వైరీ చేసిన వాళ్ళ తప్పిదమా, లేకపోతే అప్లోడ్ చేసే తప్పిదమా, లేకపోతే వాళ్ళని సెలెక్షన్ చేసే వాళ్ళ తప్పిదమా అని తెలియదు. కానీ ఏ రకంగా చేసినా కానీ ఈ సంబంధించిన ఈ లిస్టులలో చాలా మంది కూడా భూములు ఉన్న వాళ్ళకు, ఇల్లు ఉన్న వాళ్ళకు ఇలా రకరకాల పేర్లు అనేది రావడం జరిగింది. ఇది గవర్నమెంట్ దృష్టికి పోవడం వల్ల ఇది అనేది కొంచెం డిలే అవకాశం అనేది ఉందన్నమాట. ఎందుకంటే ఉన్నోళ్ళకే మళ్ళీ ఇల్లులు ఇవ్వడం, లేదంటే ఇల్లు కట్టుకొని అమౌంట్ ఇవ్వడం, ఇలా చేస్తే మిగిలిన వాళ్ళకు ఏదైతే మొత్తానికి లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంలో కొంచెం దీని మీద దృష్టి పెట్టి గవర్నమెంట్ అయితే పూర్తి సంబంధించిన అర్హులు అనేది గుర్తించి ఫైనల్ లిస్ట్ అనేది ఇంతవరకు రెడీ అనేది కాలేదండి. దీని మీద అనేది సమీక్ష అనేది జరుగుతుందన్నమాట. ఎవరి ఛానల్లో కూడా ఈ లిస్ట్ వచ్చింది, ఆ లిస్ట్ వచ్చింది అని చెప్తే మాత్రం నమ్మకండి. ఎందుకంటే ఇది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి బహుశా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేనైతే మీకు video ద్వారా నేను చెప్తాను. ఈ video చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వీడియోలు చేసి పెడతారు అనమాట. అసలు ఈ లిస్ట్ వచ్చింది, ఆ లిస్ట్ వచ్చింది అని ఎవరు పడితే వాళ్ళు చేసి పెడతారు. అందుకనే ఒక చిన్న క్లారిటీ ఇవ్వనీకన్న ఉద్దేశంలో ఈ video నేను చేస్తున్నాను అనమాట. ఎటువంటి లిస్ట్ వచ్చినా, ఎటువంటి గవర్నమెంట్ తరపు నుంచి పక్కా లిస్ట్ వస్తే మాత్రం ఖచ్చితంగా video ద్వారా మీకు నేను చెప్తాను. అప్పటి వరకు ఎవరి న్యూస్ కూడా, ఎవరి వీడియోలు కూడా నమ్మకండి.